రైట్.
నమస్తే. ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ గుర్తుంచుకోవాల్సిన దినము, అనగా పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా గవర్నమెంటు దాన్ని ఒక పండగగా జరుపుకోవాలని చెప్పటం చాలా ఆనందంగా ఉంది. ఇందులో భాగంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, తెలుగు జాతికే ఒక వెన్నె తెచ్చినటువంటి మహావీరుడిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన యొక్క ఆత్మార్పణ చేసి తెలుగు ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేయటం మన అందరికీ గర్వకారణము. దాని సందర్భంగా ఈరోజు బీసీ ఐక్యతా భవనం తరపున తెలుగు తల్లికి ఇక్కడ పూలమాలలు వేసి పొట్టి శ్రీరాములు గారికి వర్ధంతి సందర్భంగా ఘనంగా వేడుకలు చేస్తున్నందుకు అందరికీ, మా బీసీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ కోసం 45 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి ఆత్మతర్పణగా దినంగా ప్రకటించమని జీవో జారీ చేసింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మా బీసీ ఐక్యత భవన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన చేసిన సేవలకి గుర్తించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మన ఆయన ఆశయాలకి కొనసాగదుగా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా కొనసాగించి ఈ కార్యక్రమం చేస్తున్నాము. మన బీసీ ఐక్యత భవన రాష్ట్ర అధ్యక్షుడు అద్దంకి ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీన్ని సహకరించిన బీసీ ఐక్యత సభ్యులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.